అసెంబ్లీలో జరుగుతున్నది చూస్తే ఏమంతా మోనోలాగ్, ఏకపాత్రాభినయం. ఇక ముందైనా ఈ కాగ్ అనేది ఒక కాన్స్టిట్యూషనల్ బాడీ కాబట్టి ఈ కాగ్ నివేదిక మీద ముఖ్యమంత్రి గారు, ఇతర మంత్రులు ఎలాగ దీని గురించి చర్చించి రిప్లైస్ తయారు చేసి పంపిస్తారు ఆఫీసర్లని. అప్పుడే చేసిన తప్పులు కూడా ఒక్కసారి పునశ్చరణ చేసుకుని మళ్ళీ మళ్ళీ రిపీట్ అవ్వకుండా ఉండేలా చేసి, నేను అడిగింది కొంచెం పోనీ ఓ ట్వంటీ పర్సెంట్ ట్యాక్స్ హాలిడే ఇవ్వండి, కరప్షన్ హాలిడే ట్వంటీ పర్సెంట్ ఇవ్వండి. ఆ హాలిడే ఇచ్చినట్టయితే, ఎందుకంటే ట్యాక్స్ లాగా అయిపోయింది కరప్షన్ కూడా, ఖచ్చితంగా కట్టి తీరవలసిందే అన్న పద్ధతిలోకి వచ్చింది. ఆ హాలిడే ఇచ్చినట్టయితే రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ కూడా మంచి రోజులు వస్తాయని, ఒక మంచి పరిపాలన అందించిన మీరు అన్నట్టుగా గాంధీ గారి పక్కన, అంబేద్కర్ పక్కన మీ ఫోటో కనుక వెళ్తే మాకు చాలా సంతోషం. ఎందుకంటే మీరు నిజంగా అన్నేళ్ళు పరిపాలించారు. కానీ మీ గురించి మాట్లాడుకోవడం వచ్చేటప్పటికి నెగిటివ్ మాట్లాడుకునేవి ఎక్కువ వస్తాయి, పాజిటివ్ రావు.